హలో ఫ్రెండ్స్, చూడండి రేపు వరలక్ష్మి వ్రతం వస్తుంది శుక్రవారము. చూడండి మేమైతే ఈ విధంగా దేవుని గుడికి దేవుని గుడికి వైట్గా ఉండాలని మేము ఈ విధంగా చేసినాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అగ్నిదేవుడు అగ్నిదేవుడు అంటే మనకు వంట చేసుకునేది కాబట్టి ఇక్కడ కూడా మేము చాలా నీట్గా చేస్తూ ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంతో చక్కగా మేము చేస్తూ ఉన్నాము. చూడండి, ఇట్లా ఒక నిమిషం. చూడండి ఫ్రెండ్స్, వంట అంటే మనకు అగ్నిదేవుడు. రేపు వరలక్ష్మి వ్రతం రోజు మంచి రోజు కాబట్టి శుక్రవారము ఎవరైనా కానీ నీట్గా చేయండి, నీట్గా చేసుకోవాలా. ఫస్ట్ అగ్నిదేవుడు, అగ్నిదేవుని కాడ కూడా మనం చాలా నీట్గా చేసే చేయాలా. చూడండి ఎంతో చక్కగా మేమైతే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బాగా చేస్తున్నాం, పూస్తూ ఉన్నాం ఇక్కడైతే మేము. చూడండి.